హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మిల్మేకర్ పలావ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను.
ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు మిల్మేకర్స్ తీసుకొని అందులో వేడి వాటర్ పోసుకొని 2 మినిట్స్ నాననివ్వాలి. తర్వాత అందులో వాటర్ పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో ఈ మసాలాలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా వేసుకొని కలుపుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొద్దిగా పసుపు, అలాగే టమాటా పేస్ట్ వేసుకోవాలండి. నేను ఇందులో 3 టమాటాలు తీసుకున్నానండి, మీడియం సైజు. పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించుకోవాలి. తర్వాత ఇందులో 2 స్పూన్స్ ధనియాల పొడి, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం ఉడకనివ్వాలి. మిల్ మేకర్స్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. ఒక 1 మినిట్ ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న రైస్ మొత్తం వేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ వేసుకున్నాక ఒకసారి అంతా నెమ్మదిగా కలుపుకోవాలి.
ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల రైస్ తీసుకున్నానండి. 3 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఇందులో రుచికి తగ్గట్టు సాల్ట్, అలాగే నిమ్మరసం వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఒక్కసారి అంతా నెమ్మదిగా కలుపుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసేయాలండి. 2 విజిల్స్ ఉడకనివ్వాలి. అయిపోయిందండి. చూడండి, రైస్ మొత్తం ఉడికిపోయింది. చూడండి, వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా ఇలాగే ఉంటుందండి. చల్లారిన తర్వాత రైస్ మొత్తం విడివిడిగా అయిపోతుంది. లంచ్ బాక్స్లోకి పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.